ఈరోజు పాఠశాలలు ప్రారంభోత్సవ దినాన్ని పురస్కరించుకుని జిల్లా కేంద్రంలోని జిల్లా పరిషత్ బాలుర పాఠశాలను సందర్శించిన అఖిలపక్ష ఐక్యవేదిక నాయకులు నూతనంగా జాయిన్ అవుతున్న విద్యార్థులను వారి తల్లిదండ్రులను పూలు ఇస్తూ అభినందించిన ఐక్యవేదిక అధ్యక్షుడు సతీష్ యాదవ్. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ ప్రభుత్వ పాఠశాలలో మొదటి ప్రాధాన్యతగా జాయిన్ చేయాలని, ఆ తర్వాత వనపర్తిలోని ప్రైవేట్ పాఠశాలల్లో మాత్రమే చేయాలని అన్నారు. అధిక మొత్తంలో డబ్బులు వసూలు చేస్తున్న కార్పొరేట్ పేరుతో వస్తున్న మోసపూరిత పాఠశాలలను, కళాశాలలను పారద్రోలాలని పిలుపునిచ్చారు.
మేము చదివిన వనపర్తి బాయ్స్ స్కూల్ ప్రధాన ఉపాధ్యాయుడు గారికి మరియు ఉపాధ్యాయులకు అందరికీ నమస్కారం. నేను ఇక్కడే చదువుకున్నాను, చాలామంది ఇక్కడే చదువుకున్నారు. ఎమ్మెల్యేలు అన్ని పోస్టులో ఉన్న వాళ్ళు ఇక్కడే చదువుకున్నారు. గవర్నమెంట్ స్కూల్లో చదువుకుని ఈరోజు అందరూ ఉన్నత విద్యాభ్యాసం చేసి మంచి పోస్టులో ఉన్నారు. కనుక మేము ఇచ్చే సందేశం, వనపర్తి అఖిలపక్ష ఐక్యవేదిక నుంచి ఇచ్చే సందేశం ఏంటంటే, మొదటగా పేదోళ్ళు కానీ డబ్బున్నోళ్ళు కానీ ఎవరైనా కానీ ప్రభుత్వ పాఠశాలలో చదివిస్తే ఇక్కడ ఉన్న ఉపాధ్యాయులు చాలా అంటే ఒక స్టేజ్ ఉండి చదువుకున్నాక వెయ్యి మందిలో కొద్ది మందికి అంటే మంచి చదువుకున్న వాళ్ళకు, మంచి ఉన్న వాళ్ళకి పోస్టులు వస్తున్నాయి కదా. మనం వారిని విడిచిపెట్టి ఏ అభ్యాసం లేకుండా డిగ్రీ చదివిన వాళ్ళు లేకుంటే మామూలు వాళ్ళు చెప్పే ప్రైవేట్ స్కూల్లో పోవడం కరెక్టా? ఇక్కడ ఉన్న మంచి విద్యను అభ్యసించడం కరెక్టా? మీరే తెలుసుకోండి. మేము ఇచ్చే సందేశం ఏంటంటే, ఫస్ట్ ప్రభుత్వ పాఠశాలకు ప్రాధాన్యత ఇవ్వండి, ప్రభుత్వ కళాశాలకు ప్రాధాన్యత ఇవ్వండి, మీ పిల్లలను తెచ్చి ఇక్కడనే చదివించండి మేము కోరుతున్నాము. మేము మా పిల్లలు ఒక చాలామంది ఇక్కడనే చదివిస్తున్నాము. ఇక్కడ నుండి మొత్తం పిల్లల్ని ఇక్కడనే చదివిస్తానని మేము చెప్తున్నాము. కనుక తల్లిదండ్రులు ఒకటే ఆలోచించండి, ప్రభుత్వ పాఠశాలను మనం గవర్నమెంట్.